మమతా హటావో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. ఖబర్దార్ టీఎంసీ గుండాలారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ టీఎంసీ గుండాలారా.
హిందువులపై దాడిని, హిందువులపై దాడులను మమత, మమత, మమత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఖబర్దార్ గుండాలారా, ఖబర్దార్ టీఎంసీ గుండల్లారా, ఖబర్దార్ టీఎంసీ గుండల్లారా. మమత, మమత. బెంగాల్లో వెంటనే, బెంగాల్లో వెంటనే టీఎంసీ గుండాలు గాని హిందూ వ్యాపార వ్యాపార కేంద్రాలపై, హిందూ కుటుంబాలపై, మహిళలపై అత్యాచారాలకు, అఘాయిత్యాలకు, దాడులకు పాల్పడుతూ రక్తసిక్తమై అక్కడ ఉన్నటువంటి హిందువులని చంపివేయడం కానీ మానభంగాలు కానీ చేస్తూ అతి కిరాతకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మమతా ప్రభుత్వం ఈ కార్య ఈ కార్యక్రమాన్ని కూడా ఆపివేయడం కాకుండా వారిని ప్రోత్సహిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహించడం వల్ల అక్కడ ఉన్నటువంటి హిందువుల పరిస్థితి మరీ దయనీయంగా తయారవుతూ ఉన్నది. విశ్వ హిందూ పరిషత్ అఖిల భారత స్థాయిలో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టింది. అందులో భాగంగా జనగామ జిల్లా కేంద్రంలోని విశ్వ హిందూ పరిషత్ కలెక్టర్ కార్యాలయంలో నిరసన చేపట్టింది. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా అందజేయడం జరుగుతుంది. తప్పకుండా పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలి. తద్వారా హిందువులకు విముక్తి కలిగించాలి. రోహింగ్యాలని, జిహాదీ గూండాలని, టీఎంసీ గూండాలని తప్పకుండా ఈ దేశం నుండి, పశ్చిమ బెంగాల్ నుండి తరిమి వేయాలని విశ్వ హిందూ పరిషత్ తరపున అందరినీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.